ఈ రోజున పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలోంచి కొన్ని శ్రేష్టమైన విషయాల్ని వాక్యపు వెలుగులో మనం గమనిస్తూ నేర్చుకుందాం, తెలుసుకుందాం. ప్రతి వ్యక్తి ఒక పుట్టిన తర్వాత ఒక రెండు సంవత్సరాల వయసు వచ్చిన చిన్నారి మొదలుకొని కడు వృద్ధాప్యంలో ఉన్నటువంటి తొంభై సంవత్సరాలు వంద సంవత్సరాల వయసు ఉన్న వారి వరకు కూడా కొన్ని అనుభవాలు గుండా వెళ్తుంటారు. వాటిని భావోద్వేగాలు అంటారు, ఫీలింగ్స్, ఇమోషన్స్. మనం అందరం కూడా ఇమోషనల్ బీయింగే. ఈవెన్ జంతువులకు కూడా ఇమోషన్స్ ఉంటాయి, భావోద్వేగాలు జంతువులకు కూడా ఉంటాయి. ఆ ఫీలింగ్స్ ఏడుపు ఉంటుంది, నవ్వు ఉంటుంది, ప్రేమ ఉంటుంది, కోపం ఉంటుంది, ఉద్రేకం ఉంటుంది, అనురాగం ఉంటుంది, ఆప్యాయత ఉంటుంది, అసూయ ఉంటుంది, ద్వేషం ఉంటుంది, కోపం ఉంటుంది, కక్ష ఉంటుంది, మిళితమై ఉంటాయి ఇవన్నీ కూడా. వీటినే ఇమోషన్స్ అంటారు. ఇవన్నీ కూడా అందరిలో కూడా ఉంటూ ఉంటాయి. ఈవెన్ పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మొదలుకొని అనేక మంది భక్తులు, అపోస్తులు, మరి భక్తి కలిగిన స్త్రీలు, ప్రవక్తలను పిలువబడేటువంటి వారు, సామాన్యులు మొదలుకొని ప్రవక్తలు మొదలుకొని అందరిలో కూడా ఈ భావోద్వేగాలు ఉన్నాయి. కానీ ఈ భావోద్వేగాల్ని మనం తప్పుదారి పట్టిస్తే మన మానవ చక్రం అనేది డొల్లిపోతూ ఉంటుంది. అంటే రెండు ఎద్దులు బండిని ముందుకు తీసుకెళ్తాయి, కానీ చక్రాల్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ చక్రం సహకరించాలి. చక్రం ఏదైనా ఎక్కడైనా ఊడిపోయింది అనుకోండి, దానివలన మరి బండి అంతా కూడా కొలాప్స్ అయి కుప్పకూలిపోయే అవకాశం లేకపోలేదు. ఈ భావోద్వేగాల్ని క్రమపరుచుకొని మనం అదుపు చేసుకోగలిగితే మన జీవిత చక్రము చక్కగా ముందుకు వెళ్తుంది. ఈ భావోద్వేగాల్ని అదుపు చేసుకోలేక తొందరపాటు నిర్ణయాలతో, తొందరపాటు ఆలోచనలతో, తొందరపాటుతనంతో ఈ భావోద్వేగాల్ని విచ్చలవిడిగా మనం ఆధీనాన్ని తప్పించి బయటికి పంపించామనుకోండి, జీవితం కొలాప్స్ అవుతుంది, కుప్పకూలిపోతుంది. ఈ భావోద్వేగాల్ని ఎవరైతే అదుపు చేసుకోలేరో వారి జీవితంలో తీరని నష్టాలని, తీరని వేదల్ని, తీరని అశాంతిని, తీరని అసంతృప్తిని, తీరని రోగాల్ని, అనగా పోగొట్టుకోలేనటువంటి రోగాలు కూడా పాలైపోయే విధంగా వారి దేహాన్ని వారు అలా తయారు చేసే అవకాశం కూడా లేకపోలేదు. ఒక భక్తుడు ఇలా అంటున్నాడు, భావోద్వేగాలు అనేవి నువ్వు సరైన రీతిలో అదుపులో పెట్టుకోకపోతే అవి నీకు ఎలా హాని చేస్తాయంటే, నీ ఆలోచనలను, నీ ఊహలను మార్చి నిన్ను ఒంటరిగా చేసి నీ ఉద్దేశాలను అవి తప్పుదారి పట్టిస్తాయి, తుదుకు అవి నీకు తీరని నష్టాన్ని కలుగు చేస్తాయి. వీటిని మనందరము కూడా కంట్రోల్లో పెట్టుకుంటున్నామా లేదా? నీ ఇంట్లో ఈ రోజున అధిక గొడవలు, తిట్లు, అసంతృప్తి, ఒకరితో ఒకరు కొంతకాలం మాట్లాడుకోకపోవటం, అనాలోచితంగా ఉండటం, ఎవరి దారిగా వారు ఉండటం, ఒకరితో ఒకరు సమ్మతించకపోవటం, ఐక్యపరచబడవటం, హృదయంలో ఏవో చిన్న చిన్న ఫీలింగ్స్ పెట్టుకొని మనస్తాపానికి లోనై ఉండటం, ముభావంగా ఉండటం, వీటన్నిటికీ ఇలా నీ ఇంటి వాతావరణం ఇలా మారిపోయిందంటే దానికి గల కారణం మీ ఇమోషన్స్, మీ యొక్క భావోద్వేగాలు. వాటిని సమపాళ్లలో ఇంట్లో ఉన్న వారందరూ కూడా చక్కగా ఆధీనపరచుకోగలిగితే, కంట్రోల్ చేసుకోగలిగితే మీ కుటుంబ జీవితం సజావుగా చక్కగా ముందుకు వెళ్తుంది. అది ఒక కుటుంబ విషయంలోనే కాదు, నీ యొక్క స్నేహితులు, నీకు ఉన్న సంబంధ బాంధవ్యాల విషయంలో, అలా నీ కంపెనీలో నువ్వు పనిచేస్తున్న ప్రాంతంలో అయి ఉండొచ్చు, నీ తోటి వారి మధ్యలో అయి ఉండొచ్చు, నీ ఇరుగు పొరుగు వారి మధ్యలో అయి ఉండొచ్చు, సమాజంలో నువ్వు ఎవరినైతే కలుస్తున్నావో వారితో అయి ఉండొచ్చు. నీ భావోద్వేగాలను నువ్వు ఎంతవరకు ఆధీనపరచుకోగలుగుతున్నావు, ఏ విధంగా నిన్ను నువ్వు ప్రతి సందర్భానికి నిన్ను ఏ విధంగా ప్రతిస్పందిస్తున్నావు అనే దాని మీదే నీ జీవితం మేలుకైనా కీడుకైనా, లేదంటే మంచివాడు అనైనా చెడ్డవాడనైనా అని అనిపించుకోవటానికైనా కారకంగా మారుతూ ఉంటుంది. దేవుని వాక్యపు వెలుగులో నుండి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం దైవజనమా. వీటిని ఏ విధంగా మనం కంట్రోల్ చేసుకోవాలి అంటే, భావోద్వేగాల్లో ఏడుపు ఉందని మనం చెప్పుకున్నాం, నవ్వు ఉందని మనం చెప్పుకున్నాం, ఆవేదన ఉందని మనం చెప్పుకున్నాం, అలానే దుఃఖం ఉంటుందని, మనోవేదన ఉంటుందని మనం చెప్పుకున్నాం, సంతోషం కూడా ఉంటుంది దానిలోనే, రాగద్వేషాలు కూడా ఉంటాయి దానిలోనే, కోపోద్రేకాలు కూడా దానిలోనే మిళితమై ఉంటాయి. వీటన్నిటికీ కలిపి పెట్టినటువంటి పేరే ఇది. అయితే ఏడుపు అనేది ఏడవకూడదా, నవ్వు అనేది నవ్వకూడదంటే ఏడవాల్సిన సమయం ఉంది. ఏడుపు మంచివాడికి ఏడ్చిన వాళ్ళు ఉన్నారు బైబిల్ గ్రంథంలో, అనవసరమైన వాటికి ఏడ్చిన వాళ్ళు ఉన్నారు, అవసరం లేని వాటికి కూడా ఏడ్చిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా మరి దుఃఖముతో మంచి కోసం దుఃఖపడినటువంటి వారు ఉన్నారు, మంచి కోసం ఆలోచించినటువంటి వారు ఉన్నారు, మంచి కొరకు వారు అన్ని విధాలుగా కూడా వారి యొక్క ఆలోచనల్ని బహిర్గతం చేసినటువంటి వారు కూడా ఉన్నారు. ఇక్కడ పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనంలో, blessed are you who weep now for you shall laugh. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. కీర్తనల గ్రంథము ముప్పయో కీర్తన ఐదవ వచనము, ఆయన కోపము నిమిషం మాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిల్చును. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండును, ఉదయమున సంతోషము కలుగుతుంది. ఇక్కడ కోపము అనే దాని గురించి మాట్లాడబడుతుంది. అదేవిధంగా ఏడ్పు గురించి దేవుని వాక్యం మాట్లాడుతూ ఉన్నది. అలానే సంతోషం గురించి కూడా దేవుని మాటలు మాట్లాడుతున్నాయి. ఏడుపు, దుఃఖము, సంతోషము, ఏడుపు, దుఃఖము, సంతోషం, లేదా సంతోషము, దుఃఖము, ఏడుపు, ఇవన్నీ కూడా మన మానవ జీవితాల్లో సర్వసాధారణంగా ఉంటూ ఉంటాయి. అయితే వాటిని నీవు అవసరమైన రీతిగా నువ్వు వాడుకోవటం అనేది నేర్చుకోకపోతే నీ జీవితానికి అవి తీరని నష్టాన్ని, బాధని, అవమానాన్ని కూడా తీసుకుని వస్తాయి. నీ హృదయ స్థితిని నువ్వు సరిచేసుకోవటానికి ఇష్టపడకపోతే అది నీ యొక్క కుటుంబ జీవితం మీద, నీ జీవిత భాగస్వామి మీద, నీ స్నేహితులపైన, నీ చుట్టూ ఉన్న వారిపైన, నీ యొక్క భవిష్యత్తు మీద కూడా అవి చెడ్డ ప్రభావాన్ని చూపించి నీకు అనేక ద్వారాలు మూయబట్టడానికి కూడా కారణం నీలో ఉన్నటువంటి భావోద్వేగాలను అదుపు చేసుకోవటం నీకు తెలియదు కాబట్టి నీకు ఒక ముద్ర అనేది పడిపోతూ ఉంటుంది. వాళ్ళకి పిచ్చి కోపం అండి, కోపాన్ని కంట్రోల్ చేసుకోలేదండి. వాళ్ళ మనస్సు మంచిది కాదండి, వాళ్ళ ఆలోచనలు మంచివి కాదండి. కొంతమంది మేము విడాకులు తీసుకుంటాం, నా భర్త ఎప్పుడు కూడా కోపం వస్తే కంట్రోల్ చేసుకోలేడండి, ఆయన ఎక్కడ కొడతాడో కూడా తెలియదండి, ఎముకలు ఇరిగిపోయాయండి ఇప్పటికే చాలా అసలు. అంటే ఇమోషన్స్ అనేవి ఆయన దాటి వెళ్ళిపోయాయి, ఆయన కంట్రోల్ చేసుకోలేనంతగా ఆయన ఇమోషన్స్ అతన్ని ఏలుబడి చేస్తూ ఉన్నాయి. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి దైవజనమ. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆధీనపరచుకోగలిగితే కోపాలని, కలహాలని, అవమానాల్ని, నిందల్ని అన్నిటినీ మీరు అధిగమించి ఈ యొక్క జీవన యాత్రలో మీ జీవితాన్ని సమాజంలోనూ, కుటుంబంలోనూ, అలానే దేవుని సన్నిధిలో కూడా, భక్తిలో కూడా ఇమోషన్స్ అనేవి చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తూ ఉంటాయి. అనేక మంది భక్తులు, భక్తురాండ్రు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వారు ఏడ్చారు. ఏడ్చి దేవుని విడిచిపెట్టలేదు, కానీ ఏడ్చి దేవుని ఎదురు నుంచి జవాబు పొందిన వారు ఉన్నారు. అలానే అనవసరమైన ఆవేదనకి లోనై వ్యర్థమైన వాటి కోసం ఏడ్చి దేవుని కృప నుంచి దూరమైపోయినటువంటి వారు కూడా ఈ జీవగ్రంథంలో ఉన్నారండి. నేను, మీరు, మనందరము కూడా మన భావోద్వేగాల విషయంలో అటు ఆత్మీయంగా మనం దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మన భావోద్వేగాలని మనం ఎలా దేవుని ఎదుట ప్రదర్శిస్తున్నాం, మన కుటుంబస్తుల మధ్య మన భావోద్వేగాల్ని మనం ఎలా ప్రదర్శిస్తున్నాం, మన ఇంటి వారి మధ్యలో ఎలా ప్రదర్శిస్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవటం అనేది నేర్చుకోకపోతే బ్రతుకు చక్రం అనేది చాలా లోయల్లో పడిపోతుంది దైవజన్మ. ఎందుకు మీ ఇంట్లో కొంతమంది ఇల్లు వదిలేసి వెళ్ళిపోయారు? ఎందుకు మీ ఇంట్లో కొంతమంది ఇంట్లో వారు కూడా మీతో ఫోన్లో కూడా మాట్లాడట్లేదు? మీరే వాళ్ళకి అన్నీ ఇస్తున్నారు, అన్నీ సమకూరుస్తున్నారు, అన్నీ చూస్తున్నారు, వంట కూడా చేసి పెడుతున్నారు, అయినా వాళ్ళు ఎందుకు మీతో మాట్లాడట్లేదు? ఒక తల్లిదండ్రులకు పుట్టినటువంటి అక్క చెల్లెలు అన్నదమ్ములు ఎందుకు మాట్లాడుకోవట్లేదు? ఎందుకు ఒకరికి ఒకరు వ్యతిరేకంగా మారారు, మారుతున్నారు? ఏమిటి ఉన్న పరిస్థితి ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుందంటే ప్రతి వ్యక్తిలో కూడా భావోద్వేగాలు ఉంటాయి. వాటిని కొంతమంది చక్కగా నియంత్రించుకుంటారు, మరి కొంతమంది నియంత్రించుకోవటంలో విఫలమైపోతారు. విఫలమవటం వలన వచ్చే నష్టాలు అత్యంత ప్రమాదకరమైనవి. దాన్ని సమపాళలో నిర్దేశించుకొని జీవించటం వలన వచ్చే ప్రయోజనాలు అత్యంత ఆశీర్వాదకరమైనవి. హల్లెలూయా. ఎలా మనం ఉన్నాం, ఏ విధంగా మనం ప్రతిస్పందిస్తున్నాం అనే దాని మీదే సమస్తము కూడా ఆధారపడి ఉంటుందనే విషయాన్ని మనం గ్రహించుకోవాలి. అందుకనే ప్రభు అయిన దేవుడు అంటూ ఉన్నాడు, నీ హృదయంలో ఏం జరుగుతుంది సంఘర్షణ అనేది ప్రధానమైనటువంటిది. బాహ్యంగా నువ్వు ఎలా ఉన్నావు, నీ కళ్ళు రెండు బాగున్నాయి, లేదా చిన్న కళ్ళ, పెద్ద కళ్ళ, అందమైన కళ్ళ, లేకపోతే నీ నొసలు చిన్నగా ఉన్నాయా పెద్దగా ఉన్నాయా, నొసలుని ఎలా కట్ చేయాలి, ఎలా రంగేయాలి, లేకపోతే నేనేం తక్కువైపోతానేమో, లేదంటే నేను ఎలా తల దూకోవాలి, నా హెయిర్ నేను ఎలా దూకుంటే నేను ఇంకా బాగుంటాను, వీటి మీద నువ్వు మనసు పెట్టడం వల్ల నీకు వచ్చే ప్రయోజనము కొద్దిగా మాత్రమే ఉంటుంది. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ నువ్వు పొందుకుంటావు అంతే.
కానీ నీ హృదయంలో ఉన్నటువంటి సంఘర్షణ అనేది చాలా ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటుంది. నీ హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు, నీ హృదయంలో పుట్టేటువంటి తలంపులు నిన్ను ఒక వ్యక్తిత్వంలోనికి నడిపిస్తాయి, ఒక పని చేయటానికి పురుకొల్పుతాయి, ఒక కార్యసిద్ధి కొరకే నిన్ను ప్రేరేపించి ముందుకు తీసుకుని వెళ్తాయి. దాన్ని నువ్వు సమపాలలో కంట్రోల్ చేసుకొని నీలో ఉన్నటువంటి దేవుడు పెట్టిన ప్రతి మంచి తత్వాన్ని కూడా దాన్ని మెరుగైన రీతిలో నువ్వు నడిపించుకోవటం నీకు చేత కాకపోతే డిప్రెషన్, డిసప్పాయింట్మెంట్, డిస్కరేజ్మెంట్ అనే యాంగ్జైటీ అనే వాటికి నువ్వు ఎఫెక్ట్ అవుతావు. మానసిక రుగ్మతలు, మానసిక రోగములు, అనేక విధమైనటువంటి మానసిక ఆవేదనలు, ఆందోళనలు, కలవరాలు, ఇవన్నీ నీలో రోజు రోజుకి అధికమైపోయి ఆ చింతనే భారం నిన్ను తినివేయటం ప్రారంభిస్తుంది. చాలామంది మనుషులు రోజు అన్నం తింటారు, కానీ అన్నం తినేదానికన్నా వాళ్ళలో బరువైంది ఏదైనా ఉన్నదంటే చింత. చింత వాళ్ళని రోజు రోజుకి కూడా తినివేస్తూ ఉంటుంది. చితి శవాన్ని కాలుస్తూ ఉంటే చింత బతుకున్న వాడిని కాలుస్తూ ఉంటుందంట. అనేక విషయాల గురించి చింతించుచున్నావు అంటాడు దేవుడు. ఈరోజు నీ హృదయంలో కూడా అనేక విషయాల గురించి నువ్వు చింతిస్తూ సతమతమైపోతూ ఉన్నావా? వాటిని ఎలా నువ్వు అధిగమించాలో నీకు తెలియట్లేదా? నీకు తెలిసి ఉండాలి దేవుని బిడ్డ. నువ్వు ఎలాంటి స్థితినైనా యేసునామములో అధిగమించగలవు. నీకు ఎదురైనటువంటి ఎలాంటి శోధనైనా ప్రభునామంలో నువ్వు జయించగలవు. అయితే పైనున్న నీ బాహ్య దేహాన్ని చూసుకోవటానికి, పైనున్నటువంటి నీ యొక్క దేహాన్ని నువ్వు చూసుకోవటానికి ఎంత సమయం ఇస్తున్నావో అంతకన్నా ఎక్కువ సమయం నేనేమై ఉన్నాను, నా అంతరంగంలో నా జీవి నా వ్యక్తిత్వం ఏంటి, నా ఆలోచనలు ఏంటి, నా అభిప్రాయాలు ఏంటి, నా తలంపులేంటి, పైకి నేను మాట్లాడకపోయినా లోపల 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 నాలో ఉన్నటువంటి అంతరంగ పురుషుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు, దాన్ని నేను కంట్రోల్ చేసుకొని దాన్ని బయటికి ఎలా రిఫ్లెక్ట్ చేయగలుగుతున్నాను అనేది తప్పకుండా నేను సాధన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయము తొమ్మిది నుండి పది వచనాలు చూడండి.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది.
మోసకరమైనది ఏదైనా ఉందా మనలో? అదేంటంటండి?
హృదయం.
హృదయం. అది ఘోరమైన వ్యాధి కలిగింది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు అంటున్నాడు దేవుడు. దీన్ని గ్రహించుకునేవాడే జ్ఞాని. నా హృదయ స్థితి ఏంటి, నా ఆలోచనలు ఏంటి, నా ప్రవర్తన ఏంటి, నేను నా భార్య పట్ల ఎలా ప్రవర్తిస్తున్నా, నా భర్త పట్ల ఎలా ప్రవర్తిస్తున్నాను, నా కుటుంబం పట్ల నేను ఎలా ప్రవర్తిస్తున్నా, నా దేవుని యొద్ద నేను ఏ విధంగా నా ప్రవర్తన కాచుకుంటున్నాను. హేబేలు కయీను ఇద్దరూ కూడా వచ్చారు, కానీ ఒకడు దేవుని దగ్గర తన ప్రవర్తన ఎలా ఉంది అనేది కాచుకొని జాగ్రత్త పడి వచ్చాడు, ఇంకొకడు అజాగ్రత్తతో వచ్చాడు. దానివల్ల వచ్చిన పర్యవసానం ఏంటో మీ అందరికీ తెలిసిన విషయమే. ఏశావు యాకోబు కూడా వారిద్దరూ కూడా ఒక తండ్రి బిడ్డలే అయినప్పటికీ కూడా జ్యేష్ఠ కుమారుడికి రావాల్సిన ఆశీర్వాదాలన్నీ కూడా చిన్న కుమారుడికి వచ్చేసాయి. అక్కడ తను ఏం చేస్తున్నాడు, తన ఆలోచనలు ఎలా ఉన్నాయి, తను దీవెన కోసం పాటుపడకుండా తిండి కోసమే పాటుపడుతున్నాడా అనేది గ్రహించుకునే విషయంలో, తన హృదయ స్థితిని అర్థం చేసుకునే విషయంలో ఇక్కడ కయీను, అదేవిధంగా ఇక్కడ ఏశావు ఇద్దరూ కూడా విఫలమైపోయారు. హృదయ స్థితిని సరిచేసుకొని దేవుని పట్ల ఎలా ఉండాలి, తండ్రి పట్ల ఎలా ఉండాలి అని ఆలోచించినటువంటి వారి జీవితాల్లో ఆశీర్వాదాలు, దీవెనలు పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలానే ప్రభువైన దేవుడు అన్నాడు, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమన్నాడు. ఒకవేళ వారి విషయాల్లో నువ్వు అన్ని విధాలుగా నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే నీ దీపాన్ని నువ్వే ఆర్పుకున్నట్లుగా అవుతుంది నా కుమారుడా అని దేవుని మాటలు హెచ్చరిస్తూ ఉన్నాయి. జ్ఞానం కలిగినటువంటి వారు అనుకుంటారు వారి హృదయంలో, నేను ఎలా ఉండాలి నన్ను నన్ను కన్న తల్లిదండ్రుల పట్ల, అలానే నేను నన్ను ప్రేమించి నా చింతకొచ్చిన నా భార్య పట్ల నేను ఎలా ప్రవర్తించాలని ఒక అవగాహనతో, ఒక ఆలోచనతో నడుచుకుంటాడు. అలానే ఒక పనివాడు అనుకుంటాడు, నా యజమానుడి పట్ల నేను ఎలా నడుచుకోవాలి, ఏ విధంగా ఉండాలని హృదయంలో ఆలోచించుకున్నటువంటి వాడు తన హృదయాన్ని తాను సరిచేసుకోవటానికి శ్రద్ధ వహించినటువంటి వాడి జీవితం భూమి మీద చాలా అద్భుతంగా ఉంటుంది. దేవుని ఎదుట కూడా చాలా ఆశీర్వాదాలు పొందుకోవటానికి అలాంటి వారి విషయంలో త్వరగా దేవుని కార్యాలు కూడా వారు చూడగలుగుతారు. అలా లేని పక్షంలో ఇదిగో పరిస్థితి ఇలానే ఉంటుంది. హృదయం స్థితిని, హృదయం ఘోరమైన వ్యాధితో ఉంటుంది, దాన్ని గ్రహించగలిగిన వాడు ఎవడు? గ్రహించుకోగలుగుతున్నావా నీవు? గ్రహించుకోగలుగుతున్నావా? ఆలోచించుకోగలుగుతున్నావా? నీ ఉద్రేకాన్ని, నీ యొక్క ఆవేశాలని, నీ భావోద్రేకాలని నువ్వు ఆధీనపరుచుకొని అన్ని విషయాల్లో కూడా దీర్ఘశాంతము కలిగినటువంటి స్థితిని కలిగి ఉండటానికి ప్రయత్నం చేస్తున్నావా అనే విషయాన్ని గురించి మనకు మనమే ఆలోచించుకోవాలంటే ఈ వాక్యం తెలియజేస్తున్నది అదే. తొమ్మిదవ వచనాన్ని మరొకసారి చూద్దాం. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? Question mark. అది ప్రశ్నార్థకంగా ఉంది. అంటే కొందరు మాత్రమే గ్రహించుకోగలుగుతున్నారు, మరి కొంతమందికి వారు ఎటుపోతున్నారో, వారు దారి తెన్నులేంటో వారికే అర్థం కావట్లేదు. లూదియ అనే స్త్రీ తన హృదయ స్థితిని, తన పాప స్థితిని గ్రహించుకుంది కాబట్టి పాప క్షమాపణ కోసం ఆవిడ వెంటనే బాప్టిజం తీసుకుందంట. హల్లెలూయా. అలానే అర్ధరాత్రిపూట పౌలు సీలలు పాటలు పాడుతున్నప్పుడు దైవకార్యం అక్కడ జరగగా జైలు అధికారి చూశాడు. తన జీవితం ఏంటి, ఇంతవరకు ఒక అధికారిగా ఉన్నాను, నా బ్రతుకు బాగుంది, నాకు మంచి స్థానం ఉంది, చక్కగా నాకు నెల వచ్చేసరికి డబ్బులు వస్తున్నాయి, నా భార్య బిడ్డలు అందరం కలకల్లాడుతూ క్షేమంగా ఉన్నాం, అంతా నాకు బాగానే ఉంది అని అనుకున్నాడు. కానీ తన ఆత్మీయ స్థితి, తన పాప స్థితి ఏంటి అని తెలుసుకున్నప్పుడు, నేను ఆత్మీయ విషయంలో దరిద్రుడిగా ఉన్నాను, నేను దీనుడిగా ఉన్నా, ఈ లోక సంబంధమైన ధనము కానీ అధికారము కానీ నాకు పాపక్షమాపణ ఇవ్వదు, పరలోక ప్రాప్తి ఇవ్వదని ఎప్పుడైతే తన హృదయ స్థితిని గ్రహించుకున్నాడో ఆ రాత్రికి రాత్రే మార్పు పొంది తెల్లారే లోపల బాప్టిజం తీసుకున్నాడు. అలానే ఒక ధనవంతుడు తన హృదయ స్థితిని చూసుకొని మోసపోయాడు. అంటే ఆ స్థితిని మార్చుకోవటానికి ఇష్టపడలేదు కాబట్టి వాడు మోసపోయాడనే చెప్పాలి. నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, ఆ కొట్లలో నేను ధాన్యమును సమకూర్చి ఉంచాను, జీవితకాలం అంతటికీ సరిపడ సంపాదించి ఉంచాను, తిను తాగు సుఖించు అని ఎంతో సంతోషంతో ఎంతో ఆనందంతో ఆ తృప్తి పొందినటువంటి ఆ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే వాని హృదయ స్థితి ఏంటో వాడికి అర్థం కావట్లా, తన పాపస్థితి ఏంటో తనకు అర్థం కావట్లా, రక్షణ పొందాలి అనేటువంటి ఆ జ్ఞానం వాడికి అనుగ్రహించబడలేదు. ప్రభు అయిన దేవుడు అంటున్నాడు, ఈ రాత్రే నీ ప్రాణమును వారు అడుగుతున్నారు, నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? దురాత్మలు దెయ్యములు మానవ ఆత్మల్ని పాతాళములోనికి, పాతాళమనే బిళములోనికి తీసుకుని వెళ్ళటానికి అవి ఎప్పుడూ కూడా సంచరిస్తూ ఉంటాయి. అవి ఎప్పుడూ కూడా వాటి పనులు అవి కొనసాగించుకుంటూనే ఉంటాయి. అంధకార సంబంధమైన వాటితో హృదయాలను మొత్తి దేవుని యొక్క జ్ఞానము మానవ హృదయాలకు అందకుండా ఎంతవరకైనా వారికి ఈ భూ సంబంధమైన వాటిని సుఖములో సౌఖ్యములో మొత్తి వారి ఆత్మలను పాతాళములోనికి తీసుకుని వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నటువంటివే దురాత్మలు, చీకటి శక్తులు, అపవిత్రాత్మలై ఉన్నాయి దైవజనమ. ఈ అపవిత్రాత్మలు అంటాయి, నీకు ఈ భూ సంబంధమైన రాజ్యములన్నీ నాకు అప్పగించబడి ఉన్నాయి, వీటిలో ఏది కావాలని కోరుకున్నా నాకు సాష్టాంగ నమస్కారం చేస్తే చాలు, భూ సంబంధమైనటువంటి మహిమనంతా మీకు ఇచ్చేస్తాను, నేను మీకు ఘనతనంతా ఇస్తాను, భూమి మీద మీరు సుఖ సౌఖ్యములతో బ్రతికి ఆహా ఓహో అనిపించుకునే అన్నీ నేను ఇస్తాను అంటుంది. అంటే ఈ లోక రాజ్యముల యొక్క మహిమనంతా సాతాను ఇస్తుందంట. కానీ ఇవ్వలేనిదేంటి? ఇవ్వలేనిది ఏదైనా ఉందా సాతానంటే? నీకు పాపక్షమాపణ ఇవ్వటం దాని చేతుల్లో లేదు.
లేదు.
నిన్ను పరలోక రాజ్యం తీసుకుని వెళ్ళే శక్తి దానిలో లేదు. ఇవి రెండూ మినహాయించి ఏదైనా ఇస్తాను, చివరికి మిమ్మల్ని అందరిని ఎక్కడికి పట్టుకుపోతానంటుంది సాతాను? నరకాన్ని తీసుకెళ్తానంటున్నాడు. సో దైవజనమ, ఇలాంటి ఆత్మజ్ఞానము లేనటువంటి వారు హృదయము ఘోరమైనటువంటి పాపపు వ్యాధితో, అజ్ఞానముతో ఈ లోక సంబంధమైన దేవత మానవ హృదయములను అంధకారములో మొత్తుట వలన దేవుని యొక్క ప్రత్యక్షతలు అనేక మంది గ్రహించుకోలేకపోతున్నారని దైవవాక్యం తెలియజేస్తుంది కదా. ఈ హృదయ స్థితిని తెలుసుకొని ఈ మత్తులోంచి బయటికి వచ్చేటువంటి వాడే రక్షణ పొందుకోగలుగుతాడు, దైవశక్తిని పొందుకోగలుగుతాడు. ఇక్కడ ధనవంతుడి యొక్క హృదయ స్థితి బహుఘోరంగా ఉంది. నా ప్రాణమా తిను తాగు సుఖించు అంటున్నాడు. ఇక్కడ చూడండి, లూకా సువార్త పన్నెండో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో, నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు, చూశారు కదా ఎన్ని సంవత్సరాలంటే ఒక సంవత్సరమా రెండు సంవత్సరాల? అనేక సంవత్సరాలకి. నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకున్నవాడు అలాగునే ఉండునని చెప్పెను. అంటే భూమి మీద మనం జీవిస్తున్నప్పుడు క్రీస్తులో మనం ధనవంతులు ఒకటి ఆశీర్వాదం. హల్లెలూయా.
కేవలం భూ సంబంధమైన ధనంతోనే బ్రతుకంతా ఇక ఈ జీవితానికి అవసరమైనదే ఇదే అనుకొని ఒక సంపూర్ణతలోనికి వచ్చేటువంటి వారు అజ్ఞాని అని దేవుడు పిలుస్తున్నాడు. భూమి మీద నువ్వు సమకూర్చుకో, కానీ భూ సంబంధమైన వాటి మీద నువ్వు మనస్సు నిలిపి పరసంబంధమైన వాటిని పోగొట్టుకునేవాడు వెర్రివాడు దేవుని దృష్టికి. వెర్రివాడా, నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? ఈ రోజున భూ సంబంధమైన నీకు అరాకొరాగా ఉన్నా పరసంబంధమైన వాటిని నువ్వు సమకూర్చుకున్నావంటే శాశ్వత కాలము దేవునితో ఉండబోతున్నావు. మరణం అనేదే లేదు దేవుణ్ణి నమ్మినటువంటి వారికి. వంద సంవత్సరాలు జీవించడానికి ఈ శరీరం అనే గుడారంలో ఆత్మ మూలుగుతూ ఉన్నది. ఆత్మే జీవింపజేస్తుంది, కానీ శరీరము కేవలము నిష్ప్రయోజనమైనది. ఈ ఆత్మ నిత్యము నిరంతరము జీవించేదే. నిరంతరము జీవించే ఈ ఆత్మను రక్షించడానికి యేసునాథుడు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే ఆత్మకు మరణం అనేది లేదు. మరణం లేని ఆత్మ జీవం కలిగిన ఆ దేవాతి దేవుని యొక్క సన్నిధిలో ఉండాలని కోరుకునేవాడు, మనల్ని ప్రేమించేవాడు, మంచి కాపరి. ఆయన గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెట్టడానికి వచ్చినటువంటి వాడు. అయితే ఈ లోకంలో చెడ్డవి కూడా ఉన్నాయి. ఈ చెడ్డవాటి విషయంలో జాగ్రత్తగా ఉండగలుగుతున్నారా? నీ హృదయంలో నిశ్చయించుకోబట్టే కదా లూదియ తన హృదయంలో నిశ్చయించుకోబట్టే కదా రక్షణ కలిగింది. ఆ జైలు అధికారి తన హృదయంలో నిశ్చయించుకోబట్టే కదా తెల్లవారే లోపల బాప్టిజం తీసుకోగలిగాడు. కొంతమంది నిశ్చయించుకునే విషయంలో చాలా లేట్ చేస్తారు. వాళ్ళు పెండింగ్ మీద పెండింగ్, రేపు ఎల్లుండి వచ్చే సంవత్సరం ఆ పయ్యో సంవత్సరం బాప్టిజం తీసుకోవడానికి కూడా వీళ్ళకి ఎంత భారమో, ఎంత బరువో, ఎంత కష్టమో. ఆ మారు మనసు పొందిన అనుభవంలోకి దేవుడు తీసుకొచ్చిన తర్వాత కూడా, పరలోక రాజ్య మర్మములు ఎరిగి ఉన్న తర్వాత కూడా, నీటి బాప్టిజం తీసుకోవాలని ఆజ్ఞ ఉన్నదని తెలిసిన తర్వాత కూడా ఎంత బరువుగా, ఎంత భారముగా భావించి ఎంతమందో ఆ తరువాత ఆ తరువాత అని చెప్పేసి వెనకకి నెట్టివేస్తూ ఉంటారు. నీ కాలం ఎంతవరకు ఉందో నీకు తెలియనప్పుడు ప్రియుడా, ఇదే అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము అనండి అందరూ కూడా.
హల్లెలూయా.
ఇదే రక్షణా దినము, ఇదే అనుకూలమైన సమయమై ఉన్నది.
రక్షణ దినం, సమయం.
లూదియ వంటి వారు, ఆ జైలు అధికారి వంటి వారు ఆ అనుకూలమైన సమయం అదే సమయంగా భావించారు. ఇంకా తర్వాత రేపనే రోజున ఈ పౌలు కనబడతారో కనబడ్డో జైలు అధికారికి తెలియదు. పౌలు కూడా ఆ ఊర్లో ఉంటాడో, పరిశుద్ధాత్మ స్వాధీనంలో ఆధీనంలో ఉన్నాడు కాబట్టి దైవాత్మ ఇంకొక దగ్గర తీసుకొని వెళ్తుందేమో, అది పౌలుకి తెలియదు అదే ఊర్లో ఎక్కువ కాలం ఉంటాడని. Is a great missionary. ఆయన మిషనరీ జర్నీలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఎక్కడా కూడా ఒక కంఫర్టబుల్ లైఫ్ని ఆయన కోరుకోలేదు. ఇక్కడే నాకు అంత చక్కగా అన్నీ సమకూర్చబడ్డాయి, ఇక ఇక్కడే నేను గుడారం వేసుకుని ఇక్కడే ఉంటారనుకున్న స్వభావాన్ని తన జీవితంలోనికి రాకుండా జాగ్రత్త పడ్డాడు. దేవుని ఉన్నతమైన పిలుపులు ఆయన చిత్తాన్ని నెరవేర్చుటే నాకు గొప్ప భాగ్యం అనుకున్నాడు. పరిశుద్ధాత్మ అతన్ని ఎక్కడ కొనిపోతే అక్కడికి వెళ్ళిపోయాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
సో ఆ పౌలు గారు కనబడతారో కనబడరో తెలియదు. తెల్లవారిన తర్వాత ఎవరుంటారో ఎవరుండరో ఎవరికీ తెలియదు. అనుకూలమైన సమయం అంటే అదే దేవుని బిడ్డ. దేవుడు నీకు ఏ సమయం ఇచ్చాడో ఆ సమయాన్ని నువ్వు వాడుకుంటున్నావా లేదా? ప్రభు నీకు ఇచ్చిన యవన కాలంలో నువ్వు సరైన రీతిగా నడుపుకుంటున్నావా లేదా? ప్రభు నీకు ఇచ్చిన కుటుంబాన్ని సరైన క్రమంలో నువ్వు నడిపించుకుంటున్నావా లేదా? ప్రభు నీ కష్టాన్ని దీవించి నీ చేతిలో పెట్టినటువంటి నీ సమృద్ధిని జాగ్రత్తగా వాటిని దైవజ్ఞానంతో నడిపించుకోగలుగుతున్నావా లేదా అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. నీకు చాలా విలువైన వాటిని నీ దేవుడు నీ చేతిలో పెట్టాడు. విలువైన వాటిని ఘనపరిచి నువ్వు వాటిని ఆ తలాంతుల్ని ఇంకా విస్తరింపచేయగలుగుతున్నావా లేదా అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది, ప్రధానమైనటువంటి కార్యమై ఉన్నది. అందువలన హృదయాల్లో నిశ్చయించుకున్న స్థితి, దానియేలు నిశ్చయించుకున్నాడు, అతనితో పాటు అతని ముగ్గురు స్నేహితులు నిశ్చయించుకున్నాడు అపవిత్రమైన వాటిని ఏటిని భుజించకూడదని. వారు హృదయంలో నిశ్చయించుకోబట్టే కదా దాన్ని అమలుపరచగలిగారు. ఆ నిశ్చయిత లేనప్పుడు అది చాలా అజ్ఞానంతో కూడిన విషయంగా ఉంటుంది. సౌలు యుద్ధానికి వెళ్ళినప్పుడు దేవుని మాట అతని యొద్దకు స్పష్టంగా వచ్చింది. నువ్వు యుద్ధానికి వెళ్ళినప్పుడు మనుషుల్నే కాదు వారి పశువులను కూడా వధించే ఏది నువ్వు తీసుకొని రావద్దన్నాడు. కానీ హృదయంలో విన్నాడు కానీ చెవులతో, సౌలు రాజు చెవులతో విన్నాడు కానీ ప్రవక్త ఏం చెప్పాడో హృదయంలో మాత్రం ఆయన ఆలోచనలు వేరే విధంగా ఉన్నాయి, ఆయన తలంపులు వేరే విధంగా ఉన్నాయి, ఆయన నిర్ణయాలు వేరే విధంగా ఉన్నాయి. దేవునితో ఎక్కువ కాలం ఆయన నడిచిన మాట నిజమే, దేవుని చేత అభిషేకించబడిన మాట నిజమే. కొంతకాలము తరువాత తన సొంత నిర్ణయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి దైవ కార్యాలని నిర్లక్ష్యపరచడం ప్రారంభించాడనే చెప్పొచ్చు. తన అనుభవాల్ని ఆధారం చేసుకున్నాడే తప్ప నా అనుభవాలు ఏ పాటివి దేవుని అనుభవాలతో పోలిస్తే, ఆయన జ్ఞానంతో పోలిస్తే నా జ్ఞానం ఏ పాటిది అని అనుకునే విషయంలో వెనకబడిపోయాడు. ప్రభు అయిన దేవుని ఆత్మ స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా వద్దు అన్న వాటిని తెచ్చిపెట్టుకున్నాడు. అంటే ఎందుకు తెచ్చుకున్నాడు? అతనికి తెలియజేయబడలేదా? అతనికి బయలుపరచబడలేదా? స్పష్టంగా అతనితో దేవుడు మాట్లాడలేదా? అంటే ఇక్కడ దేవుడు మాట్లాడాడు, స్పష్టంగా ఏం చేయాలో చెప్పాడు, ఏం చేయకూడదో చెప్పాడు, ఏం తీసుకురాకూడదో కూడా చెప్పాడు. చెప్పిన తర్వాత కూడా ఆయన చేశాడంటే మంచి కొవ్వినటువంటి ఆ ఎద్దుల్ని, దూడల్ని, జంతువుల్ని, పశువుల్ని తీసుకొచ్చి ఆయన తన ప్రాంతంలోనే తీసుకొచ్చి కట్టేశాడు. అంటే ఏంటి దానిలోని ఉద్దేశం? అంటే విన్నాడే తప్ప తన హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు, తీర్మానాలు వేరే విధంగా ఉన్నాయి. తనకు నచ్చింది, తనకు తోచింది చేసి ఆ దేవుని యొక్క ఆశీర్వాదం నుంచి, ఆ అభిషేకం నుంచి తొలగించబడ్డాడు, కొట్టివేయబడ్డాడు. తుదకు అతలాకుతలమైన జీవితంతో, అశాంతితో, ఆవేదంతో దేవుని కనికరాన్ని పోగొట్టుకొని పరిశుద్ధాత్మ సన్నిధిని కోల్పోయి దైవ స్వరానికి నోచుకోక విలవిల్లాడుతూ ఆయన జీవితాంతం అనేది చాలా బాధాకరంగా ముగించబడింది. దీనంతటికీ కారణం హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు, నిర్ణయాలు అనేవి ఒక మనిషి జీవితాన్ని ఎంత ప్రభావితం చేస్తాయి, ఒక భక్తి జీవితాన్ని ఎంత ప్రభావితం చేస్తాయి అనేది ఆలోచించుకుంటే మనందరము కూడా, నేను మీరు మనందరము కూడా మన భావోద్వేగాల విషయంలో అటు ఆత్మీయంగా మనం దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మన భావోద్వేగాల్ని మనం ఎలా దేవుని ఎదుట ప్రదర్శిస్తున్నాం, మన కుటుంబస్తుల మధ్య మన భావోద్వేగాల్ని మనం ఎలా ప్రదర్శిస్తున్నాం, మన ఇంటి వారి మధ్యలో ఎలా ప్రదర్శిస్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన చేద్దాం అందరం కూడా. హల్లెలూయా. దేవా, మీ కృతజ్ఞత స్తోత్రం, స్తోత్రం. నీ ప్రజలైనటువంటి వారు నీ సన్నిధిలో, నీ సముఖంలో నా తండ్రి, వారు నీ యందు నిరీక్షణతోనూ విశ్వాసంతోనూ నీ వాగ్దానముల మీద, నీ మాటల మీద వారు ఆశ పెట్టుకొని వారు మొర్రపెట్టుకొని విజ్ఞాపన చేస్తుండగా, వారి స్థితిగతుల గురించి నీతో మాట్లాడుచుండగా, వేడుకుంటూ ఉండగా కృపతో దర్శించండి అయ్యా. నీ ఆలోచనలు వారికి అయ్యా బయలుపరచమని అడుగుతున్నాను, నీ ఉద్దేశములు వారికి బయలుపరచమని అడుగుతున్నాను. వారి తలంపులు, వారి ఆలోచనలో గొప్ప మార్పును తీసుకురమ్మని అడుగుతున్నాను ఆయన. వారి ఆలోచన విధానంలో, వారి తలంపుల్లో జ్ఞానమును ఉంచమని అడుగుతున్నాను ఆయన. సరైన తీర్మానములు, సరైన నిర్ణయాలు, సరైన మార్గములో నడుచుటకే నీ బిడ్డల పాదములు స్థిరపరచమని అడుగుతున్నాను ఆయన. నా ప్రియ ప్రభ, వారు వేడుకుంటున్నవి, వారు మొరపెట్టుకుంటున్న విషయాలు, వారు కన్నీరు కారుస్తున్న విషయాలు, దేని కొరకు వారు వేదనతో మొరపెట్టుకుంటున్నారు నీ చెవిలో చొచ్చి ఉండగా వారికి జవాబును పంపించి వారిని మేలుతో తృప్తిపరచమని దాసురాలుగా విజ్ఞాపన చేయించున్నాను. తల్లిదండ్రులు బిడ్డల కొరకు చేయించిన ప్రార్థనలు, అయా కుటుంబస్తులు కుటుంబస్తుల కొరకు చేయించిన విన్నపాలు, విజ్ఞాపనలు, అయా నా దేవుని రాజ్య కార్యాల కొరకు మొరపెడుతున్నటువంటి వారు, వారుకున్న పోరాటాల నుంచి విడుదల కావాలని వేడుకుంటున్నటువంటి వారు, వారు శక్తికి మించి వారు అదుపు తప్పినటువంటి, గాడి తప్పినటువంటి స్థితి మరలా క్రమపరచబడాలి, సమాధానపరచబడాలి అని వేదనతో నీ సన్నిధిలో వేడుకుంటున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ న్యాయకర్తగా ఉండి కార్యం జరిగించమని దాసురాలుగా మొరపెట్టుచున్నాను ఆయన. అయా అప్పుల ఊబిలో పడిపోయానని, కరువులో కాటకములో దిక్కులేని స్థితిలో ఉన్నానని కన్నీరు కారుస్తున్న బిడ్డలకు నువ్వు దిక్కై ఉన్నావు. నిశ్చయముగా నీ సహాయం వారికి పంపమని అడుగుతున్నాను ఆయన. నిశ్చయముగా దాచబడిన నిధులు వారికి తెరవమని అడుగుతున్నాను నా ప్రియ దైవమా. కుటుంబాలు కుటుంబాలకి రక్షణ భాగ్యం దయచేయమని అడుగుతున్నాను. దారి తప్పిపోయినటువంటి వారు, మనస్సు చంచలత్వంతో ఉన్నటువంటి వారు, మానసిక రుగ్మతలతో ఉన్నటువంటి వారు, అయ్యా ఇంటి వారిని అపార్థం చేసుకున్నటువంటి వారు మనస్సుల్ని మార్చమని అడుగుతున్నాను యేసునామములో. సమాధానము నెమ్మదిని ఇంటికి కలుగునుగాక యేసునామములో. నీ కృపతో నింపి దీవించమని సంఘముల్లోను, దేశములోను, రాజ్యముల్లోను, సార్వత్రిక సంఘములోను గొప్ప ఉజ్జీవాన్ని ఉంచండి అయ్యా. దేశాలకి నీ కాపుదల ఉంచండి అయ్యా. అయ్యా నా తన ప్రార్థనలో పాల్గొన్న ప్రియులందరినీ ఆస్వాదించి దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. May God bless you all.